Welcome to Janabheri news. Guntur జిల్లా గుంటూరు ఐదో డివిజన్ నందు ఇండిపెండెంట్ గా పోటీ చేసిన షేక్ గాని భాష సోమవారం రోజున తెలుగుదేశం పార్టీ గుంటూరు తూర్పు ఎమ్మెల్యే అభ్యర్థి నజీర్ అహ్మద్ మరియు భరత్ ఆధ్వర్యంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఆయనతో పాటు అనేక మంది వైకాపా కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి సాదరంగా పార్టీ కండువాలు వేసి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
వాడికైనా సమాధానం చెప్పగలిగినటువంటి సత్తా కలిగినటువంటి నా మిత్రుడు జానీ గారు తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీలో చేరేటువంటి నిర్ణయం తీసుకోవడం, అందుకు ఈ రామిరెడ్డి తోట ప్రాంతంలో ఉన్నటువంటి యువకులు పెద్ద ఎత్తున ఆయనతో పాటు తెలుగుదేశం పార్టీలో చేరడానికి విచ్చేసినందుకు వారికి హృదయపూర్వకమైనటువంటి ఆహ్వానాన్ని పలుకుతూ, ఈ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన గుంటూరు మైనార్టీల ముద్దు బిడ్డ మాజీ శాసనసభ్యులు నంబూరు సుబాని గారికి, అలాగే ప్రతి ఒక్కరి కూడా కుల మతాలకు అతీతంగా తన సాయశక్తుల అందరికీ కూడా తోడ్పాటు అందిస్తూ ఒక మంచి వ్యక్తిగా రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా అందరికీ సుపరిచితుడు భీమనాథం భరత్ రెడ్డి గారికి, అలాగే నిత్యం ఒక మంచి ఆలోచనతో సాదాసీదాగా అందరినీ ఆకట్టుకుంటూ ప్రజల్లో ఉండాలనే ఆలోచనతో ముందుకు నడుస్తున్నటువంటి మాజీ డిప్యూటీ మేయర్ గౌస్ గారికి, అలాగే సోదరుడు నాకు అత్యంత ఆప్తుడు, నేను ఎటువంటి కష్టాలున్నా నష్టాలున్నా నాకు నిత్యం ధైర్యం చెప్పేటువంటి నా సహోదరుడు కోట పిచ్చిరెడ్డి గారికి, అలాగే పెద్దలు మా కార్పొరేటర్ మీరావళి గారికి, అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి ఈరోజు కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి రామిరెడ్డి తోట ప్రాంతం పులి ఎనగాని కృష్ణ గారికి, అలాగే పెద్దలు జనసేన పార్టీ నాయకుడు ఐజాక్ గారికి, అలాగే పెద్దలు రాష్ట్ర పార్టీ నాయకులు హసన్ బాషా గారికి, క్లస్టర్ ఇన్ఛార్జ్గా నిత్యం తెలుగుదేశం పార్టీ జెండాను ఎత్తినటువంటి జెండాను కిందకి దించకుండా పనిచేసేటువంటి వార్డు అధ్యక్షులు చిలక వెంకటేశ్వరరావు గారు, అలాగే సత్యనారాయణ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అనేక మంది ఉన్నారు.
గారు, అలాగే ఆసిఫ్ ఎక్స్ కార్పొరేటర్ ముజీర్ గారు, అలాగే లాజరస్ గారు, బాబురావు గారు, అనేక మంది అందరి పేర్లు తీసుకోవాలా, సురేష్, అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ.
గుంటూరు చెప్పనా, గుంటూరు తూర్పు నియోజకవర్గం ఐదో డివిజన్కి సంబంధించి ఇండిపెండెంట్గా పోటీ చేసిన వ్యక్తిని స్వల్ప ఓట్లతో, అంటే స్వల్ప ఓట్లు అంటే అధికార పార్టీ చేసిన దారుణానికి ఓడిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ పార్టీలో ఈ పార్టీకి సంబంధించి టీడీపీ పార్టీలో రావడానికి నిర్ణయం ఎందుకు తీసుకున్నామంటే, గత పది సంవత్సరాలుగా మొహమ్మద్ ముస్తఫా గారిని అనేవాళ్ళని అతనికి గెలిపించుకొని, అతనికి మనం ఏ విధంగా మనం పనులు చేసుకొని కానీ అతన్ని మనం కష్టపడి గెలిపించుకొని రెండుసార్లు గెలిపించినందుకు అతను మనకి ఇచ్చిన లాభం ఏంట్రా అంటే, అతను సొంతగా అతని బిజినెస్లు, అతని కుటుంబ వ్యక్తులు, అతని పిల్లలు వాళ్ళు డెవలప్ అవటం, వాళ్ళ కుటుంబం డెవలప్ అవ్వడం తప్పించి వన్టౌను తూర్పు నియోజకవర్గం అభివృద్ధి జరిగిన పనే లేదు. దానికి తోడు మన ఐదో డివి మన ఐదో డివిజన్కి సంబంధించి కార్పొరేటర్ అని చెప్పి యాటల రవి గారికి టికెట్ ఇచ్చారు. అతనికి ఇవ్వటం వల్ల జరిగింది ఏంట్రా అంటే, అంతకుముందు ఉన్న ప్రభుత్వంలో అన్న మా అన్నయ్య ఆసిఫ్ అన్నయ్య గారు కార్పొరేటర్గా చేశారు. సీసీ రోడ్లు కానీ డ్రైనేజీకి సంబంధించిన కానీ పనులు చేశారు. దాని తర్వాత దానమమ్మ గారు చేశారు. ఆమె చేసిన పనులు ఆమె చేసి పెట్టారు. ఇప్పుడు వచ్చినప్పటి నుంచి మూడు సంవత్సరాలు గత మూడు సంవత్సరాల నుంచి మనకి జరిగిన అభివృద్ధి ఏంటంటే జీరో. అభివృద్ధి అనేది ఏమీ లేదు. మన వార్డులో జరిగిన అభివృద్ధి జీరో. అభివృద్ధి జరిగిందిరా అని మనం చెప్పుకోవాలి అంటే విచిత్రంగా డ్రైనేజీలు పొంగడాలు, కాలువలు ఆగిపోవటాలు, దీనికి సంబంధించిన తప్పనిచ్చి వేరే విధంగా అసలు అభివృద్ధి అనేది ఏమీ లేదు. అభివృద్ధి లేదని చెప్పి అన్న ఆలోచనతో ఈ తూర్పు నియోజకవర్గానికి సంబంధించి మొహమ్మద్ నసీర్ అన్న గారికి సీట్ ఇవ్వటం వల్ల మనకి అతని వ్యక్తిగతం కానీ, అతని పర్సనల్ విషయంలో కానీ, ఏ ఏ విషయమైనా కానీ అతని పద్ధతి, అతని మంచితనం మాకు నచ్చి ఇప్పుడు అతన్ని అధిక మెజార్టీతో మా వార్డు మెజార్టీతో కానీ అంతా కలిపి ఒక ముప్పై వేల నుంచి నలభై వేలు మెజార్టీ చూపించుకుని అతన్ని గెలిపించుకుందాం అన్న ఆలోచనతో ఉన్నాం. అలానే గెలిపించుకుంటాం తప్పకుండా. గుంటూరు తూర్పు నియోజకవర్గం సంబంధించిన మొహమ్మద్ ముస్తఫాని తరిమి తరిమి కొడతాం. బ్రహ్మసాని గారిని గెలిపించుకుంటాం ఎంపీగా, నసీర్ అహ్మద్ గారిని అధిక మెజార్టీతో గెలిపించుకుంటాం. మా పేట అభివృద్ధి కోసం మేము పాటుపడతాం.